హలో నేను మహేష్ విట్ట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు జేఎం టీవీ మన బండి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాజమోహన్ ప్రసాద్ రెడ్డి గారు మన యొక్క

ఒక కార్యకర్త ఒక పార్టీ దానికి లోపల బాధ వస్తే కోపం వస్తే అందరూ అందరూ మనము ఈరోజు నుంచి అందరూ కూడా మన ఊర్ వేసేది పక్కన వేయించాలి మీరు పక్కన బుద్ధుడు కానీ పల్లెల్లో కానీ బంధువులు స్నేహితులుంటారు ఒక్కొక్కరు సహకారంతో మీరు నాకు నేను మీకనే అభిమానంతో యాభై సంవత్సరాలు మా ఫాదరు ముప్పై సంవత్సరాలు తర్వాత ఎనభై రెండులో మన గ్రామంలో ఫ్యాక్షన్ ఉండాలి ఆ రోజు చంద్రబాబు రెడ్డి చంద్రబాబు టైంలో మన ఫ్యామిలీ ఆయన మా మా బాలసుబ్బారెడ్డి మా ఫాదరు చంద్రబాబు మాజీ ఎమ్మెల్యే టూ టైమ్ సర్పంచ్ టూ టైమ్ ఎమ్మెల్యే టూ టైమ్ సమితి ప్రెసిడెంట్ మన పంచాయతీకి మన తాలూకాకు ఆ గ్రామంలో తర్వాత ఫ్యాక్షన్ వచ్చింది ఇరవై రెండు ఇరవై రెండులో వ్యాక్సిన్ వచ్చినప్పుడు చంద్రబాబు ఎమ్మెల్యే గారు ఎక్స్ఎమ్ మన పంచాయతీ తరఫున సమితి ప్రెసిడెంట్ మీ ఆదరాభిమానంతో ఆయన ఎన్నో పదవులు అభినవించాడు సమితి ప్రెసిడెంట్ గానీ ఎమ్మెల్యే గాని తర్వాత ఆయన కొడుకును నాకు అప్పుడు ఇరవై రెండేళ్లు ఆ ఆ కాలంలో మండలాలు పుట్టినప్పుడు నేను చంద్రబాబు కొడుకు అనే అభిమానంతో వాళ్ళ ఊర్లో మండల ప్రెసిడెంట్ మీ ద్వారా మీ మన ప్రజల ద్వారా పెద్ద సిట్టుకు పెళ్ళ ద్వారా చేయడం జరిగింది తర్వాత ఇరవై రెండులో ఫ్యాక్షన్ వచ్చింది అప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు హాస్పిటల్ నలభై ఏళ్ళు మా ఫాదర్ రాజకీయం చేసినాడు తర్వాత ఎనభై ఐదు నుంచి నేను ఫస్ట్ రమణారెడ్డి ఎంఈ రమణారెడ్డికి నేను రాయలసీమ సమితికి సపోర్ట్ చేసినప్పుడు ఆ రోజుల్లో తర్వాత మళ్ళీ ఆయన టిడిపికి వచ్చినాడు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఇరవై ముప్పై సంవత్సరాల్లో రమణారెడ్డికి డాక్టర్ కిషారెడ్డికి నీతిగా కొ రామసుబారెడ్డికి లింగారెడ్డికి వరదలారెడ్డికి ఎంతో నీట్ గా మనం చేసాం నీ నీ సహకారంతో ఏ రోజు కూడా పార్టీకి కానీ ఈ రోజున ఒకటి చెప్తాను మీకు ముప్పై ఏళ్ళ చరిత్రలో మూడు మూడు నాలుగు నిమిషాల్లో నేను పార్టీ వదరాల్సి వచ్చింది ఇప్పుడు ఎందుకంటే మీకు చెప్తా ఇప్పుడు ముప్పై ఏళ్ళ చరిత్ర ముప్పై చరిత్ర ముప్పై ఏళ్ళ చరిత్ర మూడు నాలుగు వదాల్సి పరిస్థితి వచ్చింది నాకు అబద్ధం రాదు ఒకరికి అబద్ధం చెప్పను ఒకరు మోసం చేస్తే నాకు నచ్చదు మీ అందరి సహకారంతో మన మన గుంపు ఎప్పుడు కూడా మన బహిరాలో మీ గౌరవం కాపాడినది చెప్పండి అన్ని నేను పార్టీకి ముప్పై ఐదు నేను అన్ని విధాల రెండు మాటలు డెప్యూటీస్ చేసా ఒక ఎంపీ చేసినా మండలం కానీ సర్పంచ్ కానీ మండలం పుట్టినప్పటి కూడా పంచాయతీ పుట్టిన పుట్టినప్పటి కూడా ఈ రోజు మీ అభిమానంతో ఎన్నో విజయాలు సాధించారు నాకు తెలుసు మీ అభిమానంతోనే దాదాపు రెండు వేల తర్వాత రెండు వేల పద్నాలుగులో వరద టీడీపీలోకి వచ్చాడు రెండు నెలల ముందు టీడీపీలోకి వచ్చినాక ఇరవై తొట్టినాడు మనం మనం తొక్క చెప్పండి మీరు సంవత్సరాలు మనం వడ్డుకున్నారు చెప్పండి మనం వద్దుకున్నా చెప్పండి ఇరవై ఐదు సంవత్సరాలు వద్దుకున్నాం మనం ఆయన ఎదుర్కొన్నాం నన్ను సరైన పెట్టాడు భయపడకుండా కాదు మీ అభిమానంతో అయినా రెండు మూడు నెలల ముందు వచ్చిన ఒక పెద్ద పార్టీలో టీడీపీలోకి వచ్చాడు మన పార్టీలోకి వచ్చాయని నేను సీఎం రమేష్ గారు మాట్లాడి టికెట్ ఇప్పించడానికి నా సర్వీస్ ఇస్తారు ఆయన టికెట్ ఇప్పించాను ఇరవై ఏళ్ళు నన్ను తొక్కిన కూడా మన అభిమానంగా మన పార్టీలోకి వచ్చాడని నేను పద్నాలుగులో టికెట్ ఇప్పించా వాళ్ళ మీకు అందరూ తెలిసినా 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 పద్నాలుగు టికెట్ ఇప్పించా అరవై విధాలు ఓటు చేసిన మన పంచాయతీలో ఎనిమిది వందల ఓటు మేర ఇచ్చినా అప్పుడు తర్వాత ఏమైంది నన్ను తొక్కను చూసుకున్నాడు నన్ను తొక్కినాడు వల్ల నన్ను తొక్కినాడు అయితే నా భయపన్ను తర్వాత ఏమైంది ఈరోజు పార్టీ వదిలికే వదిలే కారణం ఏమంటే నాకు అబద్ధం నచ్చదు పార్టీ అబద్ధం ఇస్తే నాకు నాకు నచ్చదు రెండు వేల పంతొమ్మిదిలో లింగారెడ్డి టికెట్ ఇచ్చారు ఇచ్చారా ఇచ్చినారా ఇచ్చినారా రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది అధికారం పోయింది రెండు వేల పద్నాలుగులో టిడిపి కారణం వర్గాలు తొక్కినాడు బాధకాడంతో తొక్కేశాడు పద్దెనిమిదిలో టిక్కెట్ కలిసారు కలిసారా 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 కలిసారు గవర్నమెంట్ పడిపోతానే తొక్కలో సరే చంద్రబాబు చిట్టాలని చెప్పండి చిచ్చా చెప్పండి చెప్పండి అయిపోయింది లింగాడిని ఓడిపోయినాడు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది తర్వాత ఏమైంది వరదాళికి లింగా కాదని వరదకి ఇన్చార్జ్ ఇచ్చారు వరద ఇన్చార్జ్ పిలిచినారు చంద్రబాబు కూడా తిట్టాను కదా తిట్టాను లేదా పక్కన పెట్టండి మళ్ళీ ఏం చేశారు వరదాడిని పార్టీ ఫోన్ చేసింది పార్టీ ఫోన్ చేసింది ఫోన్ అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి స్టార్టింగ్లో పార్టీ ఫోన్ చేసింది అయ్యా నీకు వరదాడి ఇన్ఛార్జ్ ఇస్తాము నువ్వు ఫోన్ ఎత్తాయన ఫోన్ ఎత్తలే ఫోన్ ఎత్తలే వాసు విన్నాడు జిల్లా అధ్యక్షుడు ఇంటికాడ పోరాడు ఏం చెప్పినాడు అన్న నీకు ఇన్ఛార్జ్ ఇస్తారంట నువ్వు పార్టీలోకి రావాలంటారు వాసు మీ నాయన ఫ్రెండ్ బాగా నేను అమ్మాను నేను అమ్మాను వాడు రాయలుగా నాకు వద్దడు సరే ఇచ్చి పెట్టు ఇంటి కాదు అడిగాడు వాసు జిల్లా అధ్యక్షుడు వాసు వాసులు ఎవరు ఇప్పుడు జిల్లా అతిథి కదా ఇంటి అడిగినాక పార్టీ ఇన్ఛార్జ్ ఇస్తారంటే వద్ద లేదు కదా తర్వాత ఏమైంది ప్రవీణ్ రెడ్డి ఉన్నాడు కదా ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ రెడ్డి ప్రవీణ్ జై ప్రవీణ్ జై జై పిలిచారు పార్టీ ఉక్కు విధం చేస్తున్నారు కదా అసలు బాగున్నాడు యువకుడు జెన్నాపట్లు లేనప్పుడు జెన్నాపట్టలు లేరు పొద్దులో అప్పుడు ఉక్కు విధము చేస్తాను కాబట్టి వాసు బంధువు అవుతాడు ఊరికి ప్రవీణ్ రెడ్డికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ భార్య ద్వారా పిలిచినారు పిలిచినాక నీకు ఇన్ఛార్జ్ చేయాలి ప్రవీణ్ రెడ్డి నువ్వు పార్టీలో చేరాలన్నాడు అయితే యువకుడు యువకుడు కదా యువకుడు కదా అతను అప్పుడు ఏం సరే సరేని వాళ్ళ డాడీని అడిగాడు అరే మనకెందుకు రాజకీయ పదాప్రెడ్డి వాళ్ళ డాడీ పదాపరెడ్డి అరే మనకెందుకు రాజకీయాలు వృద్దు అన్నాడు మళ్ళీ ఎవరో ఒకరు అడ్డ వస్తారని చెప్పాడు ఎవరో ఒకరు అడ్డ వస్తారని అన్నాడు ఎందుకు లేదా నీ కోరిక నేను తీర్చాలా తండ్రిగా కొడుకున్న కోరిక తీర్చాలా లేదా డాడీ వాళ్ళు నన్ను తీరుస్తానని ఇన్ఛార్జ్ ఇస్తామని నేను అడగలే వాళ్ళు ఇస్తామన్నారు పోరాటం చేస్తా అన్నాడు అప్పుడు ఏం చేశాడు గుర పని నందురూపాల్లో గుర ఒక ఆయన యాదవ్ బురద ఫ్యామిలీకి ఫ్యామిలీ ఫ్యామిలీకి ముఖ్యం అనమాట మరి నీ భోజనం ఎందుకు తీయాల పదామేడు వాళ్ళ ఫాదరు నీ భోజనం ఎందుకు తీయాలా ఇంటికాడ అడిగి రమ్మన్నాడు నీ వరద అడిగితేమన్నాడు మీ ఏమన్నాడు రెడ్డి ఆ గురి వా నమ్మాకు నా పంతొమ్మిది మోసం చేశాడు తెచ్చుకోబోయే ఇన్ఛార్జ్ అన్నాడు తెచ్చుకున్నాడా తెచ్చుకున్నాడు కదా నాలుగేళ్ళ కిందట తెచ్చుకున్నాడు కదా తెచ్చుకున్నాడు కదా ఎప్పుడో కొట్టాలి కదా చెప్పండి యువత కొట్టాలా కదా పార్టీ కార్యక్రమాలు చేశాం కదా చేశాను కదా నాలుగేళ్ళు కష్టపడి పార్టీ జెండా మోసెండా లేరు పార్టీకి ఆ రోజు ఆ రోజు జెండా పార్టీ మోసి జెండా పార్టీ మోసేది కార్యకర్తలు లేరు అప్పుడు అటువంటి టైంలో ప్రైవేట్ వచ్చి ఎంతో భరోసా ఇచ్చి అతను కష్టపడినాడు బాగా ముల్లాడు చిట్టి రోజుకి చికిత్స చెప్పండి మీరునాడు చంద్రబాబు నాయుడి చంద్రబాబు తిట్టాను చెప్పండి తిట్టాలిగా ఎందుకు తిట్టాడు ఈ బుద్ధమట్టుకుని టికెట్ తెచ్చుకున్నాడు నాకు తిట్టిన వాళ్ళు నాకు నచ్చలే చంద్రబాబు నాయుడు నాడు చెప్తాను నేను రెండు మాట చంద్రబాబు నాయుడు కలిసిన నేను లోవీన్ రెడ్డి లోకేష్ కలిసిన చంద్రబాబు కలిసినా అదే నేను చెప్పేది అంటే నేను అర్థం కాలేదు నిజము అబద్ధం మోసారిగా నేను పార్టీ పార్టీప్పుడు నిజం నాది అబద్ధం పార్టీది మోసం అబద్ధం అంటే వేరు మోసం అంటే నమ్మిచ్చి మోసం వేరు అది అందుకు నేను నచ్చలేదు కాబట్టి పార్టీ మాట్లాడా నాకు అబ్బాయితే రాదు ఈ రోజు ముప్పై ఏళ్ళ చరిత్ర నాది మోసం చేశాను కాబట్టి చంద్రబాబు టికెట్ ఇస్తాను నాతో అని చెప్పాను డైరెక్ట్ డ్రైవర్ టికెట్ ఇస్తామ లోకేష్ నాకు డైరెక్ట్ చెప్పినాడు మీరు పార్టీకి చేరి గెలిపించుకున్నామని రోజు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఆశలు మీరు ఇప్పుడు కూడా ఏ కూడా నేను మీకుంటా మీరు నాకు ఉండాలా పోగలు అంటారు ఇప్పుడు నేను డబ్బు పోయా అంటారు డబ్బు నా చరిత్రలో ఇట్లా ఇట్లా ఇచ్చేటనే ఇచ్చేటనా కదా నేను తీసుకున్న గుండ కాదు ఇది ఇది ఇచ్చే గుండ నాది ప్రజలకు ఏ సమస్య ఇచ్చినా రాజకీయాలు కానీ ప్రజల సమస్యలు కానీ ఇంతవరకు నాకు ఇరవై ఏళ్ళ రాజకీయంలో ఇరవై సంవత్సరాల రాజకీయంలో ఎయిటీ ఎయిట్ లో నేను సర్పంచ్ అయినా ఇలా మామూలు ఇరవై రెండులో సర్పంచ్ చేసిన మామూలు మా ఫాదరు లేక ఇక్కడ చేసాను ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాల్లో నేను సర్పంచ్ అయినా ఇంతవరకు నేను పోరాన్నా నాకు యాభై ఐదు నెలలు ఆ జీవితంలో ఒక అబద్ధం అన్నాను మీరు చెప్పండి రామ ప్రజలు చెప్పండి రామప్రద చెప్పండి ఒక అబద్ధం నా సొమ్ము పోశించాను నేను అయితే రకరకాలు అనుకుంటారు సరిపోనుకుంటారు నేను నమ్మకండి పొద్దుటూరు ప్రజలకు చెప్తా నేను బండి భాస్కర్ అంటే ఏ రోజైనా ప్రెస్ మీటింగ్ విన్నారా విన్నారా నాకు నచ్చదు ప్రెస్ మీటింగ్లు ఫోటోలు నచ్చదు నా నేను పర్యదేసుకోడు చెప్తా టీడీపీలో కానీ వైసీపీలో కానీ కొన్ని అబద్ధాలు చెప్తాను మా మీడియాలో నాకు నచ్చదు అది నాది నిజం నాది నిజం అంత నమ్మండి ప్రజలు పొద్దుటూరు నియోజక ప్రజలు నన్ను నమ్మండి నేను నాది నిజం మీరు ఎవరు కూడా నేను డబ్బు పోయానని తప్పు అనుకూడారది డబ్బు నేను పరిచయం అమ్మ ఎవరు నాక నాక డబ్బు నేను నాకు నా సహాయం చేస్తానను. గొప్పల చరిత్రలో నేను డబ్బు పోయట్టుకునేన కానీ మా ఫ్యామిలీ బండి కుటుంబము డబ్బుకు ఆశపడిన కుటుంబం కాదు. మీరు పుత్రు భగాలారా గమనించండి. అమ్మ కండి అమ్మ కండి అమ్మ కండి ఉండారి చెల్లమ అనే టిక్కెటా టిక్కెట రావట్ చంద్రబాబు లోకేష్ అమత్ర అపదల చెప్పారు కాబట్టి టికెట్ టికెట్ నేను కర్చినా ఏదైనా బాధపడచ్చు ఎందుకు సంవత్సరం సంవత్సరాలు అది నమ్మాకండి నా మనసు నచ్చరా పార్టీ మోసం చేసింది వాళ్ళు అనుకోవచ్చు తిట్టినా టికెట్ ఇచ్చినా కానీ వాళ్ళు సర్దుకోవచ్చు కానీ ఈ బండి కుటుంబం సర్దుకోదు ఈ పండి ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గరికి రాండి ఎంతో మీకు ఏ విధమైన సమస్య వచ్చినా కూడా మీ సమస్య తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజభవన్ కానీ అభిలాషులు కానీ జగన్ రెడ్డి కానీ మీ సమస్యల కోసం నేను పోరాడతా నన్ను నమ్మండి గౌరవ నమ్మండి మాటలు విన్నాకండి నాకు డబ్బు మనిషి కాదా నేను నా రాజకీయ జీవితంలో దాదాపు ఇది కోట పోగొట్టుకుంటా నేను ఒకసారి ఎమ్మెల్యే కూడా పోటీ ఆ డబ్బుతో ఒకసారి ఎమ్మెల్యే కూడా నేను పోటీ చేస్తే డబ్బులు పోగొట్టుకున్నాను డబ్బు మనిషి కాదు ఈ రోజు పార్టీ ఎందుకు మారుతా అంటే నాకు కూడా బాధ వెళ్ళొచ్చు అబద్ధము నిజము మోసము అబద్ధం అంటే రాష్ట్రంలో బసాయి రెడ్డిని ఎంపీ అవినాష్ రెడ్డిని గెలుపుచ్చుకునే దానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ మా ఫ్యామిలీ ప్రజలు ఎంత హాజరించారు ఎంత ఇప్పుడు కూడా ఆదరించాలని కోరుకుంటూ నేను చెప్పుకుంటూ యాభై సంవత్సరాలు మా కుటుంబానికి ఆదరించారో అది పట్టుకోండి అతను నచ్చను నాకు నీతి నిజం అబద్ధం మూడే పాయింట్ చిట్టాలుగా వంద చిట్టాలు చంద్రబాబు నాయుడు పార్టీ మారాల్సి వచ్చింది అదే విధంగా మనం ఇప్పుడు ఎంత పని చేసినామో యాభై సంవత్సరాలు మా కుటుంబానికి ఎంతో ఆదరించారో విధంగా ఆదరించాలని తర్వాత కూడా వైఎస్ఆర్ పార్టీలో మనకు కూడా ఏ సమస్య వచ్చినా కూడా చిన్న సమస్య అయితే నేను చెప్తాను పెద్ద సమస్య అయితే రాసవాళ్ళు ప్రసాద్ తెలుస్తాడు అన్ని విష అన్ని విధాల అండగా ఉంటా మీరు నాకు అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద శక్తుల గ్రామ ప్రజల ప్రజలకు తీసుకుంటున్నా